అమ్మా అమ్మా,
ఆ ఏంట్రా?
అన్నం వేసుకరా.
సరే. అవరా నాని, ఈ మధ్యనేమో పిల్లెంబడి పడతాన్నవాట, ఏంది నీ సంగతి?
నీకు కూడా చెప్పినమ్మా.
ఓడి చెప్తే ఏందిరా, గసంటి కథలు పడకు, జీవితం నాశనం అయిపోద్ది.
చీ, నీ ఎవ ఎప్పుడు తిండి దగ్గరనే. నా జీవితం నా ఇష్టమే, నీకెందుకు?
అన్నం కాడ కోపం ఎందుకురా నీకు?
నువ్వొద్దు, నీ అన్నం వద్దు, నీ ఇంట్లోకే రాను ఇంకా.
అరే ఇంకోసారి అన్నం తీరా.
చెల్లడు.
అబ్బా.
ఏమైంది బంగారం, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేవు?
సారీ రమేష్, నాకు మా బావతో పెళ్లి సెట్ అయింది, నన్ను మర్చిపో. ఇంకా మాట్లాడడానికి ఏం లేదు. Sorry bye.
అది కాదే.
Sorry bye.
Hello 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 hello. చీ, దీనికోసం నా అమ్మని కాదనుకున్నా. అమ్మకు సారీ చెప్పాలి. అమ్మా అమ్మా.
దైవం లాంటి అమ్మని మధ్యలో వచ్చిన అమ్మాయి కోసం వదిలేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి.